ఎవుసం వదిలి ఎరువు పోరు. ఆగ్రో కేంద్రాల వద్ద అన్నదాతల తిండి నిద్ర. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని సహకార సంఘం వద్దకు శుక్రవారం ఉదయం 5 గంటలకు యూరియా కోసం భారీగా తరలివచ్చిన రైతులు. మహబూబాబాద్ పట్టణంలో సొసైటీ కార్యాలయం ఎదుట ఉన్న స్కూల్ ఆవరణలో భోజనం చేస్తున్న రైతులు. ఎక్కడికక్కడ యూరియా కష్టాలు మళ్ళీ మొదలైనవి. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఇదే పరిస్థితి దాపరించింది. మరియు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కూడా ఇదే పరిస్థితి ఏర్పడ్డదని రైతులు ఎక్కడికక్కడ ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే ఇది కల్పితాలు కాదు, నిజాల రూపంలో చెప్పడం జరుగుతుంది. ఎక్కడికక్కడ సొసైటీల ముందు మరియు అగ్రో సెంటర్ల ముందు రైతులు బారులు తీరడం జరిగింది. ఎందుకంటే ఒక్క బత్త యూరియా కోసం పొద్దున్న నుండి సాయంత్రం దాకా లైన్లో ఉండే పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. మరియు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డాక 10 ఏళ్ల పాలనలో ఎప్పుడూ ఇలా క్యూ లైన్లో నిల్చోలే. మరియు కాంగ్రెస్ వచ్చిన సంవత్సరం నుండెళ్ళే మాకు ఈ బాధలు ఏర్పడ్డాయని రైతులు అనడం జరుగుతుంది. మరి ఎక్కడికక్కడ రైతులు యూరియా కోసం బారులు తీరినా కూడా అందించని పరిస్థితిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మరి చెప్పులు క్యూ లైన్లో పెట్టి కూడా నిల్చొని మరియు వానకు సైతం లెక్క చేయకుండా కూడా రైతులు లైన్లో నిల్చొని యూరియా కొరకు పడిగాపులు కాస్తున్నారు. అయినా కూడా యూరియా అందించని పరిస్థితిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మరియు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వీరి బాధను పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ మంత్రులు ఎక్కడికక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనకే ప్రాముఖ్యం చూపెడుతున్నారు. కానీ తెలంగాణ రైతులు యూరియా కోసం ఇబ్బంది పడ్డా కూడా పట్టించుకోని పరిస్థితులు.